హాయ్ అండి, అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలండి. ఇవాళ ఎంతో విశిష్టమైన రోజు కదండి. ఆ సూర్యభగవానికి ఇవాళ ఉదయాన్నే లేవగానే జిల్లేడాకులు తెచ్చుకొని చక్కగా తలార స్నానం చేయాలండి. తలపైన భుజాలపైన పెట్టుకుంటూ ఆ సూర్యభగవాన్ని ప్రార్థించుకుంటూ స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆవు పాలు తెచ్చుకొని చక్కగా పాలు పొంగించుకొని పొంగిన తర్వాత పరమాన్నం తయారు చేసుకోవాలి. రేగికాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో పెట్టుకొని ఉంచుకోవాలి. చిక్కుడాకులు చిక్కుడుకాయలు తెచ్చుకోవాలి. చిక్కుడుకాయలతో చిన్నగా రథం తయారు చేసుకోవాలి. తర్వాత పసుపు గణపతిని చేసుకోవాలి. ఏ పూజకైనా ముందుగా భగవంతుడిని, వినాయకుడినే కాదండి ప్రార్థన. ఆ వినాయకుడి ప్రార్థన అయిన తర్వాత సూర్యభగవానికి ప్రార్థన చేసుకుందాం. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీపం పెట్టుకొని చిక్కుడాకుల్లో చక్కగా పరమాన్నం వడ్డించి రేగికాయలు పెట్టుకొని తాంబూలం పెట్టి మనసుకి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత చిక్కుడాకుల్లో పెట్టిన ప్రసాదం ఆ సూర్యభగవానికి సమర్పించుకొని ఆ కిరణాలు పడేటట్టుగా పెట్టుకొని ఆయన కిరణాలు మనమే ఆ ప్రసాదం మీద పడిన తర్వాత ఆ ప్రసాదం మనం స్వీకరించాలి. అలా స్వీకరిస్తే ఆ ప్రసాదంలో ఎన్నో ఔషధాలు ఉంటాయండి. చిక్కుడాకులు ఉన్న ఔషధాలు, ఆ కిరణాల్లో ఉన్న ఔషధాలు మనం స్వీకరిస్తే మనం కూడా ఎంతో ఆరోగ్యవంతంగా ఎంతో చక్కగా ఉంటామండి. ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ భగవంతుడికి ఇలా మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుందామండి. అంతేనండి.